ఫోటో కొట్టాలంటే కొట్టుపా.
నా సర్రా బాబు, ఇటు చూడు అన్నా, నా నా ఇటు చూడండి అన్నా, ఇటు చూడు. ఏయ్
నా సైడ్ రా, నా నా సైడ్ రా ప్లీజ్.
ఓకేనా?
నాయకత్వం చంద్రబాబు నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం.
ఏ రాజేష్,
దొబ్బర్లే దొబ్బర్లే దొబ్బేది అంతా ఉండదు.
ఏ రాజేష్,
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, ప్రధాన నాయకత్వం.
యో కాదు భయ్యా, పెడతారు అడ్డం వస్తే ఎట్లా నువ్వు? అయిపోయినా పెట్టు. మీరు పెట్టేదని ఎవరైనా అన్నారా? పట్టుకోలే మనుషులు అంతగాని. నాకు పెట్టు, నేను ఎమ్మెల్యే మనిషినే. అయిపోయింది.
ఏయ్ ఏ బాబు సార్ ఓకే సార్ ఓకే పెట్టేసింది పెద్దమారా. ఏయ్.
ఈరోజు మా యువ నాయకుడు, గౌరవ ముఖ్యమంత్రి గారి తనయుడు, గౌరవ గతంలోని ముఖ్యమంత్రి గారి నందమూరి తారక రాముని మనవడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా పేదోళ్ళందరికీ దేవుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా పేదవారికి గుప్పెడు మెతుకులు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది చంద్రదండు ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదరికం పైన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై ప్రతి ఒక్క యువకునికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు విద్యామంత్రిగాను IT శాఖ మంత్రిగాను ఈరోజు రాష్ట్రానికి ఎన్నలేని కృషి చేస్తున్నటువంటి మా భవిష్యత్తు ముఖ్య కాబోయే ముఖ్యమంత్రి, మా భవిష్యత్తు నాయకుడైనటువంటి మా లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన మారుతినగర్లోని పేదలు అలాగే బడుగులు బలహీనులు నివసించే ప్రాంతంలో ఈరోజు అన్నదాన కార్యక్రమాలను చేపట్టడం మాకెంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అనేది పేదల కోసం, బడుగుల కోసం, తాడితల కోసం పుట్టినటువంటి పార్టీ. ఆ ఈ పార్టీ నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు సార్ గారు వయసును లెక్క చేయకోకుండా ఈ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తుల కృషి చేస్తూ పేద వర్గాలకు ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ పొద్దు మా మన తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ దానికి ఉదాహరణగా మేము ఈ రోజు ఈ పేదోళ్లకు గుప్పెడు మెతుకులు పెట్టాలని మేము అన్నదాన కార్యక్రమం చంద్రదండు ఆధ్వర్యంలో చేస్తున్నాం.